శ్రీకాళహస్తిలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై సభ్యత్వ నమోదును ప్రారంభించారు. రానున్న ఏడాదిలోపు శ్రీకాళహస్తి రూపురేఖలు గణనీయంగా మారనున్నాయని, 400 కోట్ల రూపాయలతో దేవస్థానంలో మాస్టర్ ప్లాన్, 65 కోట్ల రూపాయలతో స్వర్ణముఖి ఆనకట్ట ఆధునీకరణ, 130 కోట్ల రూపాయలతో కేంద్ర ప్రభుత్వ ప్రసాద నిధులతో పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే వెల్లడించారు. శ్రీకాళహస్తి పట్టణంలోని వెలమపాడులో స్థానిక TDP నాయకులు లక్కమనేని మధునాయుడు ఆధ్వర్యంలో TDP సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభింపజేశారు. పెద్ద ఎత్తున యువతకు సభ్యత్వ నమోదు చేయించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తిలో గణనీయమైన మార్పులు రానున్నాయని, ఏడాదిలోపే మార్పులు చూస్తారని, అభివృద్ధి ఏమిటో చూపిస్తామని తెలిపారు. దేవస్థానం ఆధ్వర్యంలో 400 కోట్ల రూపాయలతో మాస్టర్ ప్లాన్ అమలు చేస్తామని, స్వర్ణముఖి నది కరకట్ట సుందరీకరణ 65 కోట్ల రూపాయలతో చేస్తామని, 130 కోట్ల రూపాయలతో ప్రసాదం నిధులతో ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్దుతామని బహుముఖ అభివృద్ధి చేయనున్నట్లు వెల్లడించారు. శ్రీకాళహస్తిలో ఎక్కడా డ్రైనేజీ సమస్య లేకుండా అండర్ డ్రైనేజీ వ్యవస్థను 100 కోట్ల రూపాయలతో తీసుకొస్తున్నట్లు వెల్లడించారు. వైసీపీ రెడ్లకు చుక్కలు చూపిస్తామని, చర్యలకు రంగం సిద్ధం చేస్తున్నామని, ఏ ఒక్కరిని వదిలిపెట్టబోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో TDP నాయకులు విజయకుమార్, మాజీ marketing committee chairman Chenchaiah Naidu, Indira తదితరులు పాల్గొన్నారు.
వచ్చే సంవత్సరం లోపల మరి టెంపుల్ కూడా ప్రక్షాళన స్టార్ట్ చేశాం. దగ్గర దగ్గర 400 కోట్లతోని మొత్తం కాళహస్తిలో ఫేస్ లిఫ్ట్ చేయబోతున్నాం. వెనకాల 110 ఎకరాలు ఉన్నాయి గుడి వెనకాల, అవంతా తీసుకొని ప్రక్షాళన స్టార్ట్ చేశాం. అలానే వచ్చే సంవత్సరం నేను ఆల్రెడీ గెలిచిన వెంటనే ఢిల్లీకి పోయినా. చాలా మంది జోకులు వేసినారు, ఈ ఢిల్లీలో ఏం పని ఇక్కడికి ఎక్కువ. ఢిల్లీకి పోయినందుకు ఈరోజు Delhi to Hyderabad, Delhi to Chennai, sorry Renigunta flight వచ్చింది. బాంబే నుంచి రేణిగుంట ఫ్లైట్ వచ్చింది. ప్రసాద్ స్కీమ్ కింద 130 కోట్లు అప్రూవల్ రాబోతుంది. ఎందుకు? 6 నెలల క్రితం ఆలోచన, చదువుకున్నోడికి చదువులేని వ్యత్యాసం. గెలిచిన వెంటనే పోయి అక్కడ ఉన్న ఎండోమెంట్ మినిస్టర్ కలిసి, టూరిజం మినిస్టర్ కలిసి లెటర్లు ఇచ్చి పెట్టుకుంటే 6 నెలల తర్వాత ఈ రోజు మన స్టేట్ గవర్నమెంట్కి వచ్చింది. ఆ రోజు మీ ఎమ్మెల్యే వచ్చి లెటర్ ఇచ్చినాడు. దీనికి ఉన్న 1,06,000 మంది ఈరోజు టౌన్లో ఉన్నారు. మొత్తం కూడా టౌన్లో అంతా కూడా under ground drainage system create చేయాలని చెప్పి నేను ఆశిస్తున్నాను.